హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మనం ఫిఫ్టీ డేస్ అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకోవాలండి. అంటే ఓన్లీ ఫిఫ్టీ డేస్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అది కూడా ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనం fifty days money saving challenge అనుకున్నాం కాబట్టి ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. అంటే లో ఇన్కమ్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా అంతేకాకుండా ఇదైతే ఈ టిప్ వచ్చేసి అయితే డైలీ సేవింగ్స్ అండి. అంటే మనం డైలీ కూడా ఫిఫ్టీ డేస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా అందరికీ అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఓన్లీ వన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అమౌంట్ని అయితే కొంచెం పెంచుతూ అయితే వెళ్ళాలి, కాకపోతే ఎక్కువ అమౌంట్ అయితే కాదు. ఇంకా తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళు అనేసి అనుకున్నాం కాబట్టి వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుంది ఈ టిప్ అయితే. ఇక మనం ఓన్లీ వన్ రూపీతో సేవింగ్స్ స్టార్ట్ అనుకున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ఫిఫ్టీ డేస్ సేవింగ్స్ అనేది ఇక మీరు ఎన్ని రోజులైనా చేయండి మీ వీలుని పట్టు అయితే. కాకపోతే ఫిఫ్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఆ సేవింగ్స్ అమౌంట్ టోటల్ సేవింగ్స్ అయిపోయిన తర్వాత మనం ఒక టార్గెట్ అంటే ఒక గోల్ అనేది అయితే పెట్టుకోవాలి. అంటే ఒక వస్తువు తీసుకోవడానికైనా ఇంకా దేనికైనా మనం ఒక గోల్ అనేది పెట్టుకొని అయితే మనం సేవింగ్స్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా డైలీ సేవింగ్స్ మనం ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇక సేవింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ అమౌంట్తో అయితే మనం ఒక వస్తువు లాంటిదైనా తీసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే డే వన్ నుంచి అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలండి. ఇక మనం ఓన్లీ వన్ రూపీస్తో సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఇక డే వన్ నుంచి అయితే వన్ రూపీతో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఫస్ట్ మనం ఫిఫ్టీ డేస్ సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఈ విధంగా ఫిఫ్టీ డేస్ కూడా నోట్ చేసి పెట్టుకుంటే ఏ రోజు ఎంత అమౌంట్ సేవింగ్స్ చేస్తున్నాము అన్నది అయితే మనకు క్లారిటీ ఉంటుంది కదా. ఇక ఆ రోజు ఆ అమౌంట్ సేవింగ్స్ చేసాము అనేసి అని ఇంకా ఆ రోజు నోట్ చేసుకొని ఇక మనం సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. అంటే మనం సేవింగ్స్ స్టార్ట్ చేసామంటే ఒక పర్స్ కానీ లేదంటే ఒక బాక్స్ కానీ పెట్టుకున్నాము అంటే ఇక ఆ అమౌంట్ని అయితే తీయకుండా ఓన్లీ సేవింగ్స్ కింద అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఈ విధంగా డే వన్ నుంచి వన్ రూపీతో స్టార్ట్ చేసి day two two rupees, three rupees, four rupees ఈ విధంగా అయితే డే టెన్ వరకు అయితే టెన్ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఇక టోటల్ అమౌంట్ ఎంత వచ్చింది ఈ టెన్ డేస్కి కూడా మొత్తం అయితే నేను చూపిస్తాను మీకు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా లెవెన్త్ డే నుంచి eleven rupees, twelfth day twelve rupees, thirteen, fourteen, fifteen ఈ విధంగా ట్వంటీ డేస్ వరకు కూడా ట్వంటీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. Next twenty one day twenty one day వచ్చేసి కూడా ట్వంటీ వన్ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలండి. ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే మనం పెంచమన్నమాట. ఏ రోజు అమౌంట్ ఆ రోజు మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటూ ఉంటాము.
ఇక మనం ఫిఫ్టీ డేస్ అనుకున్నాం కాబట్టి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తామన్నమాట. ఎక్కువ అమౌంట్ అయితే ఏం తీసుకోవట్లేదండి. ఇంకా అందుకోసమే ఇంకా ఎవరైనా ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా ట్వంటీ వన్ డే నుంచి థర్టీ డే వరకు అయితే థర్టీ రూపీస్తో ఎండ్ చేయాలి. నెక్స్ట్ థర్టీ వన్ డే నుంచి ఇక ఫార్టీ డే వరకు కూడా ఫార్టీ రూపీస్తో ఎండ్ చేయాలన్నమాట. ఈ విధంగా మనం డైలీ వన్ రూపీతో స్టార్ట్ చేసి ఫిఫ్టీ డేస్లో ఫిఫ్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేస్తామండి. ఇంకా ఫార్టీ వన్ డే నుంచి ఫిఫ్టీ డే వరకు అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. Forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty rupees. ఈ విధంగా అయితే ఫిఫ్టీ డేస్ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే మనం ఎండ్ చేయాలన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే సేవింగ్స్ చేసుకోవాలంటే అమౌంట్ అయితే ఏం పెంచాం కాబట్టి ఎవరికైనా ఇటున్నాను. ఇక ఇప్పుడు టోటల్ ఎంత అమౌంట్ వచ్చింది అన్నది కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈ టెన్ డేస్ అయితే మనం డే వన్ నుంచి టెన్ వరకు అయితే ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చిందండి. ఇంకా ఈ విధంగా అయితే ఈ టెన్ డేస్కి అయితే fifty five rupees. Next eleventh day నుంచి ట్వంటీ డే వరకు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుంది. ట్వంటీ వన్ డే నుంచి థర్టీ డే వరకు అయితే two fifty five rupees. Next thirty one నుంచి ఫార్టీ డే వరకు అయితే త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుంది. లాస్ట్ వచ్చేసి ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ డే వరకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే మనం ఫిఫ్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ అయితే ఎంత అమౌంట్ వస్తుంది ఇప్పుడు చూద్దాము. ఇక మనం ఫిఫ్టీ డేస్ అమౌంట్ కాబట్టి ఈ ఫిఫ్టీ డేస్ అమౌంట్ కూడా ఇక్కడ క్లియర్గా నోట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. Fifty five plus one fifty five plus two fifty five plus three fifty five plus four fifty five. ఇక ఈ టోటల్ అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ డేస్ కూడా మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి one thousand two hundred and seventy five rupees అండి. ఇంకా ఇదైతే చెప్పాలంటే తక్కువ అమౌంటే, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే ఇది చాలా పెద్ద అమౌంట్. ఇంకా అంతేకాకుండా ఈ తక్కువ అమౌంటే అని కాకుండా మనం ఒక గోల్డ్ అయితే ఒక టార్గెట్ అనేది అయితే పెట్టుకొని ఇలానే ఫిఫ్టీ డేస్కి సపరేట్ సపరేట్గా అయితే ఫిఫ్టీ డేస్, నెక్స్ట్ మళ్ళీ వన్ డే నుంచి ఫిఫ్టీ డేస్ ఈ విధంగా అయితే మనం ఖచ్చితంగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక మనం ఈ ఫిఫ్టీ డేస్ కూడా సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు కాబట్టి ఇదే మీరు కంటిన్యూగా వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేయాలి అనుకున్నారు అంటే మనకి ఫిఫ్టీ ఇంటూ సెవెన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిఫ్టీ డేస్ సపరేట్గా చేసామంటే వన్ ఇయర్కి వచ్చేసి సెవెన్ టైమ్స్ వస్తుంది కాబట్టి ఆ విధంగా అయితే మనం చేసుకుంటే టోటల్ త్రీ ఫిఫ్టీ డేస్కి వచ్చేసి eight thousand nine hundred and ninety five rupees, అంటే నైన్ థౌజండ్ రూపీస్ అయితే దగ్గర దగ్గరగా అయితే మనం సేవింగ్స్ చేసినట్టే అండి. ఒకవేళ మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా సేవింగ్స్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే టెన్ థౌజండ్ రూపీస్ అయితే మనం సేవింగ్స్ చేసినట్టే. ఎందుకంటే మనం ఇప్పుడే చూసాము త్రీ ఫిఫ్టీ డేస్కి వచ్చేసి eight thousand nine hundred and ninety five rupees అంటే మనం ఖచ్చితంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా సేవింగ్స్ చేసాము అంటే టెన్ థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్స్ చేయొచ్చండి. అంటే మనం ఓన్లీ వన్ రూపీతో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసాం. ఆ వన్ రూపీతో స్టార్ట్ చేసిన సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి మనం ఖచ్చితంగా తొమ్మిది వేలు పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తున్నామంటే చాలా పెద్ద అమౌంట్ కదా. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకైనా హౌస్ వైఫ్స్కైనా చాలా పెద్ద అమౌంట్ టెన్ థౌజండ్ రూపీస్ అన్నది. అది కూడా ఇంకా ఇబ్బంది లేకుండా అంటే అమౌంట్ ఎలా సేవింగ్స్ చేయాలి అని అనే ఆలోచన కూడా లేకుండా ఖచ్చితంగా మనం సేవింగ్స్ చేయాలి అనేసి అనుకుని అయితే మనం ఈ విధంగా వన్ రూపీతో అయితే స్టార్ట్ చేయొచ్చండి.
ఇంకా పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఈ టిప్ అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా మనం వన్ రూపీతో స్టార్ట్ చేసాము. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి అయితే టెన్ థౌసండ్ రూపీస్తో అయితే వచ్చిందనమాట మనకి. చూసారు కదండి, ఓన్లీ వన్ రూపీతో స్టార్ట్ చేసిన సేవింగ్స్ అమౌంట్ అయితే మనం టెన్ థౌసండ్ రూపీస్ వరకు అయితే సేవింగ్స్ చేసాం కాబట్టి ఇక ఈ టిప్ అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.